మనం అనన్యమైనటువంటి భక్తితో ప్రార్థించాలి. భగవంతుడు దేనికి సంతోషిస్తాడు అని అంటే భక్త్యా తుష్యతి కేవలం నతు గుణై భక్తి ప్రియో మాధవ అన్నారు. భక్తికి భగవంతుడు సంతోషిస్తాడు కానీ మిగతా ఏ విధమైన ఆడంబరానికి భగవంతుడు సంతోషించడు. మనం ఎంతో ఆడంబరంగా పూజ చేశాం. కొంతమంది అంటారు, నేను రోజు 3 గంటలు పూజ చేస్తానంటే, ఆ 3 గంటల్లో భగవంతుడి యందు మనస్సు ఎంతసేపు ఉన్నది అదో ప్రశ్న చిహ్నమే. ఆ మధ్యలో ఎన్నిసార్లు మొబైల్ వచ్చిందో మొబైల్తో మాట్లాడాడో తెలియదు, ఎన్నిసార్లు ఇంట్లో పనివాడని పిలిచి వాడికి పనులు అప్పచెప్పాడో తెలియదు. మరి 3 గంటల సేపు పూజ చేశానండి అని బయటి వాళ్ళకు చెప్పుకోవటమే తప్ప ఆ 3 గంటల్లో మీ మనస్సు భగవంతుల్లో ఎంతసేపు లగ్నమైంది? అది కాకుండా కేవలం 10 నిమిషాలైనా మిగతా ఏ విషయాన్ని మనస్సుకు తెచ్చుకోక భగవంతుడి యందే లీనం చేసి పూజ చేశారంటే ఆ పూజే ఉత్తమమైన పూజ అవుతుంది. అది లేక కేవలం మనస్సును అన్యత్ర అన్యత్ర పంపించి యాంత్రికంగా పూజ చేశాను అని అనటంలో ఏమీ అర్థం లేదు, దానివల్ల ఫలితము రాదు.